హలో అండి, this is Lavanya. ఈరోజు మేము బయటికి వెళ్తున్నాము. మా పెద్దబాబు రోజు అడుగుతున్నాడు మాల్ తీసుకెళ్ళమని. సో ఈరోజు సండే కదా, తనకి స్కూల్ లేదని చెప్పి మాకు దగ్గరలో Lulu mall and Nexus mall రెండు ఉంటాయి. సో nexus mall తీసుకెళ్దాం అనుకున్నాము. సండే చాలా రష్ ఉంటుందండి, అసలు పార్కింగ్ దొరకడం కూడా చాలా కష్టం ఇక్కడ. ఫస్ట్ మేము టూ థర్టీకి అలా వచ్చాము. ఇద్దరికి ఫుల్ ఆకలేస్తుంది, అందుకనే కేఎఫ్సీ తీసుకొచ్చేసి ఫస్ట్ లంచ్ అవి తినిపించేసాము. ఆ తర్వాతే పైన గేమ్ జోన్ తీసుకెళ్దాం అనుకున్నాం, లేదంటే వాళ్ళు క్రాంకీ అయిపోతారు మధ్యలోనే, అంత ఎక్కువ టైం స్పెండ్ చేయలేరు ఆకలితో ఉన్నప్పుడు. సో ఇక్కడ తినేసి తర్వాత ప్లే జోన్ తీసుకెళ్ళామన్నమాట. పైన ఉంటుంది లాస్ట్లో ప్లే జోన్, అక్కడికి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత చూడాలి, వామ్మో మా తన్వికి అయితే అస్సలు ఆ కార్ థీమ్ ఉన్న గేమ్స్ ఉంటే సరిపోతుందండి, ఇంక ఏది అక్కర్లేదు తనకి. ఇంట్లో ఉన్నా అంతే, బయటికి వెళ్ళినా అంతే, కార్ థీమ్ ఉండాలి. ఆ చిన్న కార్ అయినా పెద్ద కార్ అయినా కార్ అనే బొమ్మ ఉంటే చాలు, ఫుల్ ఎంజాయ్ చేస్తాడు. బయట ఎక్కడ కనిపించినా కూడా కార్ ఉంటేనే ఆడతాడు అనమాట. ఎక్కడైనా టాయ్స్ కనబడ్డా అందులో కార్ ఉందా లేదా అని వెతుక్కొని మరీ తీసుకుంటాడు. తనతో పాటు వాళ్ళ డాడీ కూడా చిన్నపిల్లల్లా ఆడుతున్నాడు ఇక్కడ. ఇంకా చాలా క్వశ్చన్స్ వేస్తున్నాడు, ఇక్కడ ఇలా ఎందుకు ఉంది, అది ఎందుకు తిరుగుతుంది, ఏవేవో క్వశ్చన్స్ వేస్తాడు. వాళ్ళ డాడీకి చాలా ఓపిక అండి, నిజంగా భలే అంటే బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, పిల్లలతో చాలా ఓపికగా మాట్లాడతాడు. అసలు కోపం అనేదే రాదు. కొంతమంది చూస్తూ ఉన్నాం కదా, మాకు దగ్గర క్లోజ్గా ఉన్న వాళ్ళని చూస్తా ఊరికూరికే పిల్లల పైన కొంచెం అరిచేసే వాళ్ళని చూసాను నేను. తినైతే వాళ్ళు ఎంత అల్లరి చేసినా అసలు ఎంత ఓపికగా వింటాడో మాటలు, చాలా బాగా అనిపిస్తుంది నాకు. వాళ్ళకి ఇంత ఓపిక ఉంటుందా అనిపిస్తుంది అప్పుడప్పుడు. మా చిన్నబాబు విన్షు, వీడేమో ఇక్కడ యాక్చువల్లీ ఉన్న గేమ్ ఏమో పైనుండి బాల్స్ పడతా ఉంటే పిక్ చేసుకోవాలి, ఆ గేమ్ని మార్చేశాడు. అక్కడికి వెళ్ళి హైడ్ అండ్ సీక్ ఆడుతున్నాడు. మేము దూరంగా వెళ్ళిపోతే వాడు అక్కడ నుంచి వెళ్ళి చూసి బూమ్ అని అరుస్తున్నాడు. భలే హ్యాపీగా అనిపించింది. అసలు టైమే తెలియదే తెలియలేదు మాకు. చాలాసేపు సరదాగా అందులోనే ఉన్నారు. అందులో నుండి రమ్మన్నా కూడా రావట్లేదు. Almost forty forty five minutes అందులో నుంచి బయటికే రాలేదు. బయట వేరే కిడ్స్ ఉంటారు కదా, వాళ్ళు ఎంతసేపు వెయిట్ చేశారు అందులోకి వెళ్ళడానికి. బట్ వీళ్ళిద్దరు మాత్రం అందులోనే ఉంటారు. వేరే గేమ్స్ ఏం చూపించినా కూడా బయటికి బయటికి రావట్లేదు అసలు, అందులోనే ఉంటారంట ఇద్దరు. వాళ్ళకి అంత నచ్చింది అది. చాలా టైం పట్టింది వాళ్ళని అందులో నుంచి బయటికి తీసుకురావడానికి. చాలా సరదాగా అనిపించింది అసలు. మాకైతే టైం తెలియలేదు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనిపించింది అక్కడ. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం. ఆ తర్వాత మా తన్వికి వచ్చి ఇక్కడ ఇదేంటి ఎలా ఆడతారు, పక్కన ఎవరో ఆడుతుంటే చూసి దాని గురించి అడుగుతున్నాడు నన్ను, అందుకే ఇదంతా చెప్తున్నాను.
ఆ తర్వాత చాలా అలసిపోయారు ఇద్దరు. బైక్ పైన స్టార్ట్ బైక్ స్టార్ట్ అయిన వెంటనే పడుకున్నారు. ఆల్మోస్ట్ ఇంటికి వచ్చే వరకు నిద్రలోనే ఉన్నారు. ఎప్పుడైనా ఇలా పిల్లలు పడుకున్నప్పుడు కొంచెం స్లోగా వెళ్ళడం బెటర్ అండి, ఎందుకంటే వీళ్ళు వాలిపోతూ ఉంటారు మధ్య మధ్యలో కదా. సో అందుకని చాలా స్లోగా వెళ్ళాము ఇంటికి వెళ్ళేటప్పుడు. ఇంటికి వెళ్ళిన తర్వాత చూస్తే ఇలా పార్సల్స్ వచ్చేసి ఉన్నాయి ఇంటి దగ్గర. అవి కొంచెం మొన్న రీసెంట్గా నేను బయటికి వెళ్ళినప్పుడు ఆన్ ఆఫ్లైన్లో చూశాను కొన్ని డ్రెస్సెస్ ట్రెండ్స్లో. సో పిల్లలకి ఇప్పుడు వింటర్ సీజన్ కదా, మా తన్వికి స్కూల్కి వెళ్ళేటప్పుడు బాగా చలేస్తుంది అంటున్నాడు మార్నింగ్ టైంలో. అందుకనే కొన్ని స్వెటర్స్, షర్ట్స్ అవి ఆర్డర్ చేశాను. ఒక్కొక్కటిగా వస్తున్నాయి ఇంటికి, రోజు ఒకటి అలా వస్తుంది. సో ఈ డ్రెస్సెస్ అవి ఎలా ఉన్నాయి, వాళ్ళు పడుకున్నారు కదా అని మెల్లిగా ఓపెన్ చేసి చూస్తున్నా, ఫిట్టింగ్ అవి బాగుందా లేదా అని. సో వాళ్ళు లేచాక ఒకసారి వేసి చూడాలి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఆన్లైన్లో అంటే ఆఫ్లైన్ కన్నా ఆన్లైన్లో ప్రైస్ తక్కువగా అనిపించింది. మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.